హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఇవాళ స్పెషల్ ఏంటంటే గంగవాయల కూర పప్పు. అంటే ఆకుకూరలు హెల్తీకి చాలా ఆరోగ్యకరమైనవి. అంటే ఆకుకూరలల్లో ఖచ్చితంగా డైరెక్ట్గా మనం ఆకుకూరలు తినలేం కాబట్టి దాంట్లో కొంచెం పప్పులు లాంటివి వేసుకుంటే మంచి రుచిని ఇస్తుంది. కాబట్టి ప్రతి ఆకుకూరలలో పప్పు వేసుకోవచ్చు. అదేవిధంగా కొందరు డైరెక్ట్గా ఆకుకూరను ఫ్రై చేసుకొని చపాతీలలో కానీ తందూరిలో కానీ తింటారు. అది కూడా బెస్ట్. అంటే పోషక విలువలు ఎక్కువ ఉంటాయి, అట్లా తిన్నా కూడా ఓకే. కాకపోతే అంటే ఈ గంగవాయల కూర అనేది గంగవాయల కూర టమాటా వండుకుంటారు, ఇది ఇది కూడా సూపర్గా టేస్టీగా ఉంటుంది. అట్లా నేను ఈరోజు నేను మీ గురించి గంగవాయల కూర పప్పు చేయబోతున్నాను, చూడండి. ముందుగా కుక్కర్లో సరిపడా పప్పును గంగవల్లి కూర వేసుకొని సరిపడా నీళ్ళు పోసుకోవాలి, కొంచెం పసుపు వేసుకోవాలి, అట్లే నూనె పోసుకోవాలి. మూత పెట్టుకొని మంచిగా ఉడికేటట్టు ఒక మూడు విజిల్ల వరకు ఉడికించుకోవాలి. ఇట్లా మంచిగా ఉడికినాక ఇందులో కొన్ని టమాటా ముక్కలు, సరిపడా కారం, ఉప్పు వేసుకొని ఒక్క పది నిమిషాల పాటు సన్నని మంట మీద ఉడికించుకోవాలి. ఇట్లా ఉడికినాక ముకుల్లో కొద్దిగా నూనె పోసుకొని జీలకర్ర వేసుకోవాలి, ఆవాలు వేసుకోవాలి, వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి, ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు ఇట్లా అన్నీ గోలినాక కొంచెం పసుపు వేసుకొని కళ్యమాకు వేసుకోవాలి. ఇట్లా గోలిన మిశ్రమాన్ని మనం ముందుగా ఉడకబెట్టుకున్నాం కదా, దీంట్లో వేసుకొని ఐదు నుంచి ఎనిమిది నిమిషాల పాటు మంచిగా మరిగించుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన గంగవల్లి పెసరపప్పు కూర తయారైపోతుంది.
చూసిరుగా ఫ్రెండ్స్, రుచికరమైన గంగవాయల కూర పప్పు తయారైపోతుంది. వాసన మాత్రం సూపర్. ఇలా టమాటా వేసినాం కదా, పప్పు టమాటా అంటే కాంబినేషన్ అదిరిపోతుంది. దీంట్లో నెయ్యి వేసుకుంటే కూడా ఇంకా సూపర్గా ఉంటుంది. తిని చూస్తా ఎట్లుందో. ఫ్రెండ్స్, కలుపుతూనే మస్తు కమ్మ వాసన వస్తుంది. ఎందుకంటే ఇలా ఎల్లిపాయలు వేసినాం కదా, ఎల్లిపాయలు ఎండుమిరపకాయలు టమాటాలు వేసినాం కాబట్టి ఆ ఎల్లిపాయల ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. అంటే ఎల్లిపాయలు వాసన అనేది కమ్మ వాసన వస్తుంది. మస్తు కమ్మ ఉంది, నాకైతే బాగా నచ్చింది. ఈ ఎల్లిపాయలు వేసుకున్నాం కదా, ఈ ఎల్లిపాయలు కూడా అక్కడక్కడ కమ్మగా రుచినిస్తుంది. నాకైతే బాగా నచ్చింది. ఆకుకూర పప్పు అంటేనే సూపర్ కాంబినేషన్. దీనిలో ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నాం, ఎండుమిరపకాయలు కూడా బాగుంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో ఇట్లా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని నా వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ మాత్రం ఖచ్చితంగా పెట్టండి. ఈరోజు స్పెషల్ గంగవాయిలి పెసరపప్పు ఆకుకూర పప్పు సూపర్గా ఉంది. నాలాగా మీరు కూడా ఈ వంటకం చేసుకొని తిని కామెంట్ చేయండి ఎలా ఉంది, ఎట్లా వచ్చింది అనేది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.